సో డే ఫ్రెండ్స్, మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంపార్టెంట్ అంశం ఏంటి అంటే విద్యా దృక్పథాలు, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్. ఏపీలోనైతే 5 మార్క్స్ ఉన్నాయి, టీఎస్లోనైతేనేమో 10 మార్క్స్ అన్నారు, ఇంక్లూడింగ్ సైకాలజీ. ఏపీలో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సైకాలజీకి మనం తీసుకున్నట్టయితే SGT అంటే SGT లోపల సైకాలజీకి 8 మార్కులు. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా స్కూల్ అసిస్టెంట్లో 5 మార్క్స్ ఉన్నాయి సైకాలజీకి. కానీ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ తీసుకున్నట్టయితే ఎస్జిటిలో 4 మార్క్స్ ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్లో 5 మార్క్స్ ఉన్నాయి ఏపీ లోపల. అదేవిధంగా టీజీలో తెలంగాణ లోపల మాత్రం మనకి ఏంటంటే 10 మార్కులను ఇచ్చారు, అందులోపల 3 మార్క్స్ మాత్రం సైకాలజీకి ఇచ్చారు, మిగతా 7 మార్క్స్ ఏంటంటే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో భాగం ఇచ్చారు. ఏవైనా ఈ వీడియో లోపల ఏంటంటే బెస్ట్ బుక్స్ ఏంది, మనం బైక్ కొట్టాలి, every half mark very very important అన్న విషయం మీకు తెలిసిందే. కాంపిటీషన్లో ఎట్లా ఉంటుందంటే హాఫ్ మార్క్ తోటి జాబ్ రావచ్చు, జాబ్ పోవచ్చు, అలాంటి సిచ్యువేషన్స్ మనకి కాంపిటేటివ్ వరల్డ్లో ఉన్నాయి. సరే, ఏదైనా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కు the best books bike buy ఏపీలోనైతే 5కి 5, అదేవిధంగా అంటే స్కూల్ అసిస్టెంట్ SGT అయితే 4కి 4 కొట్టాలి. అదేవిధంగా తెలంగాణ లోపల 10కి 10 అంటే ఆల్రెడీ సైకాలజీ గురించి ప్రీవియస్ వీడియోలో చెప్పాం. ఇక సైకాలజీ తీసేస్తే 7 మార్క్స్. సో బైక్ కొట్టాలంటే బెస్ట్ బుక్స్ ఏంటి సో తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, అదే రకంగా తీసుకున్నట్టయితే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, బుక్స్కు ఏంటి బెస్ట్ బుక్స్ ఏందో చూద్దాం. సో ఏపీ లోపల తెలుగు సంస్కృత అకాడమీ వారు ఒక బుక్ డెవలప్ చేశారు. ఇది డిఎస్సికి స్పెషల్. ఇది అధ్యాపన శాస్త్రం పోటీ పరీక్షలకు ప్రత్యేకమన్నారు. విద్యా దృక్పథాలు తెలుగు మరియు Sanskrit academy. So as per syllabus ఉంది. ముఖ్యంగా ఏపీ సిలబస్ ఏదైతే ఇచ్చారో మనకు ఆ సిలబస్ ప్రకారంగా ఇందులో కూడా డెవలప్ చేయడం అనేది జరిగింది. సో దయచేసి మీకు సిలబస్ ఒకసారి చూసుకోండి. ఆ సిలబస్ లోపల రాసిన వాళ్ళు కూడా చాలా ఎక్సలెంట్ మామూలుగా ప్రొఫెసర్స్ అంటే మంచి అనుభవజ్ఞులైన లెక్చరర్స్ రాస్తారు. దశపతిరావు గారు రిటైర్డ్ లెక్చరర్, మామూలుగా ప్రభుత్వ ఐఏఎస్ నెల్లూరు జిల్లా. అదేవిధంగా Pakala Vinay Kumar senior lecturer DIET, అదేవిధంగా సూర్యప్రకాశం గారు, వెంకటరమణ గారు, అదేవిధంగా అప్పన్న. తర్వాత దీనికి మామూలుగా ఇది ఇందులో కూడా ఉన్న రచయితలు. సరే, ఏదైనా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక పుస్తకాన్ని తెలుగు సంస్కృత అకాడమీ వాళ్ళు ఒకరు రాయరు, దాదాపు ఒక చాప్టర్ ఒకరికి ఇవ్వడం జరుగుతుంది. ఒక చాప్టర్ ఒకరు ఆల్మోస్ట్ ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాస్తారన్న విషయం మీకు తెలిసింది. ఏదైనా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ పుస్తకం అనేది మనకు పోటీ పరీక్షల కోసం విద్యా దృక్పథాలు. ముఖ్యంగా ఇది మనకు ఎందులో దొరుకుతుంది అంటే ప్రీవియస్ దానిలో కూడా చూసాం. Amazon Telugu Sanskrit academy books అని కొట్టండి, బిఎడ్ బుక్స్ అని కానీ డిఎడ్ కానీ తెలుగు అకాడమీ బుక్స్ అని కొడితే మీకు గూగుల్కి వెళ్ళినట్టయితే అందులో ఎక్కడ అవైలబిలిటీ ఉన్నాయో చూడండి. అమెజాన్లో కూడా దొరుకుతున్నాయి. సో అమెజాన్లో దయచేసి చేస్తే బుక్ చేస్తే మన ఇంటికి వస్తుంది. అదేవిధంగా ప్రకాష్ బుక్ స్టాల్స్ అని కూడా ఒకటి ఉంది, నాకు అందుబాటులో ఉంది. మీకు ఏడ దొరికినా పర్లేదు, లేదు సార్ బయట మార్కెట్లో బుక్ స్టాల్లో దొరుకుతుందంటే అలా కూడా తీసుకోండి. కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే books are very important, మీకు తెలిసిందే. మరి ఇదే సరిపోతుందా అంటే మరి బేసిక్ బుక్స్ కూడా చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫిలాసఫీ ఉంది, ఫిలాసఫీకి సంబంధించి లేదా మనకి ఇందులో కూడా ఫస్ట్ అంటే మనకి ఇందులో కూడా ఆల్మోస్ట్ 5 చాప్టర్స్ ఇచ్చారు. 5 చాప్టర్లో భారతదేశం విద్యా చరిత్ర, ఉపాధ్యాయ సాధికారత, సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, చట్టాలు, హక్కులు, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005, జాతీయ విద్యా విధానం 2020 ఇట్లా ఇచ్చాడు. 5 చాప్టర్లు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే NEP 2020 మీకు తెలిసిందే. NEP 2020 కనుక తీసుకుంటే మనకు బుక్కే ఉంది తప్పనిసరిగా, అంటే ఇందులో ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ డెఫినెట్గా ఇది NEP 2020 download చేసుకోండి, ప్రింట్అవుట్ తీసుకోండి. ఒక బుక్లో ఒక్కొక్కసారి మొత్తం కవర్ కాకపోవచ్చు, కావచ్చు కాకపోవచ్చు. సో ఇది NEP 2020. అదేవిధంగా ఇది తెలుగు మీడియంలో ఉంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంది, దిగులు పడాల్సిన అవసరం లేదు. తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో కూడా ఉంది. సో దయచేసి ఇది. అదే రకంగా ఇంకో చాప్టర్ జాతీయ NCF 2005 జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005. సో దీనికి సంబంధించిన కూడా మీకు తెలిసిందే, గూగుల్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే NCERT వెబ్సైట్లోకి వెళ్ళిపోవచ్చు, ఇట్లా కూడా వచ్చు. NCF 2005 ఇప్పుడు ప్రీవియస్ అంటే మొన్నటి వరకు ఉన్న బుక్స్ అన్నీ కూడా దీని ప్రకారంగానే రాయబడ్డాయి. ఖచ్చితంగా బిట్ ఇది మీకు NCF 2005 guarantee bit వస్తుంది. అదేవిధంగా జాతీయ విద్యా విధానం NEP 2020 కొల్లి కూడా గ్యారంటీ బిట్, ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఏంది అంటే మామూలుగా RTE 2009 2009 అది నా దగ్గర లేదు. RTE 2000 ఎన్లైనా ఉన్నది, అంటే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఖచ్చితంగా బిట్ వస్తుంది. అది కూడా ప్రింట్అవుట్ తీసుకోండి, లేదా బుక్లలో కూడా ఇచ్చాడు. దయచేసి ప్రింట్అవుట్ తీసుకుంటే టోటల్ మనకు వస్తుంది. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేది ప్రింట్అవుట్లో తీసుకోండి, చాలా ఎక్సలెంట్ వస్తుంది. అదేవిధంగా ఫిజికల్లీ PWD act 2016 దొరుకుతుంది మనకు, దయచేసి అది కూడా ప్రింట్అవుట్ తీసుకోండి. ఖచ్చితంగా ఈ నాలుగిట్లకెళ్ళి 4 బిట్లు గ్యారంటీ. NEP 2020, NCF 2005, RTE 2009 act, అదేవిధంగా PWD act 2016. So ఇందులో అన్నీ కవర్ చేస్తారు. దయచేసి ఇది బుక్లో ఏంటంటే ఇప్పుడు మాట్లాడిన ప్రతి అంశం ఇందులో కవర్ అయింది. మరి ఇందులో ఉన్నదే సరిపోతుందని చాలామంది అడుగుతున్నారు. కాదు, సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు. సో ఖచ్చితంగా మనకేంది అంటే దయచేసి మీరు డెఫినెట్గా రెఫరెన్స్కి వెళ్ళాల్సిందే, ఎందుకంటే మామూలుగా లోతు అడుగుతారు. ఇది బిట్ బ్యాంక్ కమ్ కాంటెంట్ ఇచ్చాడు. ఇందులో ఆల్మోస్ట్ ఇది ఏంటంటే చాలా వరకు కాంటెంటే డెవలప్ చేశారు. సో దయచేసి ఇది ఇందులో కాంటెంట్ ఉంది, మామూలుగా చాప్టర్ వెనుక సైడ్న ఆబ్జెక్టివ్ బిట్స్ కూడా ఇచ్చారు.
సో ఇది ఒక one of the best book. So thank you for watching this video. ఎందుకోసం అంటే ఇంకొకటి ఇంగ్లీష్ మీడియం మిత్రులు అడుగుతున్నారు, సార్ మాకు ఇంగ్లీష్ మీడియం ఎట్లా అని కూడా అడుగుతున్నారు. సో వారికి అంటే ఇంకొక తెలుగు మీడియంలో ఇంకొక ముఖ్యమైన అంశం, ఈ ఫిలాసఫీకి సంబంధించి ఈ తెలుగు సంస్కృత్ అకాడమీ వారు మామూలుగా ఇంకొక బుక్ డెవలప్ చేశారు. దయచేసి ఇది కూడా, ఎందుకంటే ఎవ్రీ హాఫ్ మార్క్ ఎంత లోతు అడుగుతాడో తెలియదు. ఈ పుస్తకంలో ఈ బుక్ను తీసుకొని అందులో ఒక చాప్టర్గా డెవలప్ చేస్తారు. మీరు చూడండి, బుక్ ఎంత, చాప్టర్ ఎంత. ఇందులో ఇప్పుడు 5 చాప్టర్స్ ఉన్నాయి. ఇందులో 5 చాప్టర్స్ డెవలప్ చేశారు. ఇందులో 5 చాప్టర్లల్లా ఒక బుక్, ఈ బుక్లో ఉన్నది తీసుకొని ఒక చాప్టర్గా డెవలప్ చేశారు. అంటే మీకు తెలిసిందే, అంటే సంక్షిప్తం చేయబడుతుంది అందులోపట. సో ఇందులోపట డీటెయిల్గా మనకు ఫిలసాఫికల్ ఫౌండేషన్ ఆఫ్ విద్యా తాత్విక ఆధారాల లోపల మామూలుగా ఒకసారి చూద్దాం ఇందులో ఏమేమి చాప్టర్స్ ఉన్నాయి అనేది కనుక ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తే, ఇందులో తత్వము, విద్యా పరిచయం, భారతీయ విద్య చారిత్రక దృక్పథం, పాశ్చాత్య తూర్పు దేశ తాత్విక వ్యవస్థలు, భారతీయ ఈస్టర్న్ అండ్ వెస్ట్రన్ ఫిలాసఫీ, అదేవిధంగా విలువలు, విద్య, ఒక వృత్తిగా బోధన అనేటివి ఇందులో అంటే ఇన్ని టాపిక్స్ అందులో కూడా కవర్ అయినాయి. సో ఇన్ని అంశాలు కవర్ అయినాయి. దయచేసి ఇది కూడా ఇంతకుముందు చెప్పినట్టు బుక్స్ లోపల అది అమెజాన్లో దొరుకుతుంది. అదేవిధంగా ప్రకాష్ బుక్ స్టాల్స్ లేదా ఎనీ బుక్ స్టాల్ దయచేసి పికప్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఎస్జిటిలో 5 మార్క్స్ ఉన్నాయి, ఎస్జిటిలో 4 మార్క్స్ ఉన్నాయి. అదేవిధంగా మామూలుగా స్కూల్ అసిస్టెంట్లోనైతే 5 మార్క్స్ ఇచ్చాడు. సో ఈ విధంగా ఇది ఏపీకి సంబంధించిన అంశాలు. తర్వాత ఈ బుక్స్ దయచేసి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకునే ముందు కూడా దయచేసి ఇంపార్టెంట్ ఏంటంటే ఖచ్చితంగా సిలబస్ కాపీ డౌన్లోడ్ చేసుకోవాలి. మీరు విన్నపం ఏంటి అంటే ఖచ్చితంగా సిలబస్ కాపీ డౌన్లోడ్ చేసుకోండి. సిలబస్ ప్రకారంగా మనం చదవాలి. ఇక ఇంగ్లీష్ మీడియం మిత్రుల కోసం అడుగుతున్నారు, సార్ ఇంగ్లీష్ మీడియం ఎట్లా? సో ఇది నోట్స్ ఏంది అంటే ఇగ్నో బిఎడ్ స్టడీ మెటీరియల్ ఇందులో కూడా ఇచ్చారు. ఫిలసాఫికల్ బేసిస్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఇప్పుడు మనం మన సిలబస్లో చాలా వరకు టాపిక్స్ కవర్ అయినాయి. IGNOU BEd study material links కూడా మీకు అందివ్వడం జరుగుతుంది. అందులో ఇప్పుడు ఏంది అంటే మామూలుగా ఈ బిఎడ్ స్టడీ మెటీరియల్ జ్ఞాన్ కోష్ అనే వెబ్సైట్లో ఇస్తున్నారు. అందులోకి వెళ్ళండి. ఆ జ్ఞాన్ కోష్ వెబ్సైట్ లోపల అందులోపట ఫస్ట్ ఇయర్ దాన్ని క్లిక్ చేసుకోవాలి. తర్వాత కోర్స్ సబ్జెక్ట్స్ అని ఉంటాయి. కోర్స్ సబ్జెక్టులకు వెళ్తే టోటల్గా ఉంది. సో దయచేసి ఎవరికైనా కావాలంటే నేను మీకు లింక్ కూడా పంపిస్తాను. దయచేసి మీరు తీసుకొని ప్రింట్అవుట్ తీసుకోవాలి ఖచ్చితంగా. దాంతోపాటు ఇంగ్లీష్ మీడియం మిత్రులకు నిన్న కూడా చెప్పాను. అదేవిధంగా అందులో చాలా పెడగాజీకి సంబంధించి, సైకాలజీకి సంబంధించి చాలా best IGNOU BEd study material ఉంది. సో ఏదైనా ఈ విధంగా ఫిలాసఫీకి సంబంధించిన అంశాల్లో ఏంది అంటే ఇంగ్లీష్ మీడియం మిత్రులకు ఒక అంటే ఆడ బుక్స్ చూడండి ఒకసారి. ఇది వీళ్ళు నీల్కమల్ పబ్లికేషన్స్ వాళ్ళు పబ్లిష్ చేశారని చెప్తున్నారు. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ వేరే ఎక్కడ దొరికినా ఒకసారి చెక్ చేసుకోండి, అన్నీ కవర్ అవుతున్నాయా లేవా అని దయచేసి ఒకసారి చూడండి. బట్ ఒకసారి చూస్తే మీకు ఏమైనా హెల్ప్ అవుతుందో ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అని చెప్పేసి ఈ బుక్ను మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అదే రకంగా ఉమ్మడి ఏపీలో పూట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బిఎడ్ డిఎడ్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా మంచి పుస్తకాలు ఉన్నాయి. సో దయచేసి అవి కూడా మనకు మీకు ఉపయోగపడవచ్చు. ఏదైనా ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే అవి ఒకసారి నేను చూపెడతాను. అప్పుడు డెవలప్ చేసినవి మీకు మెటీరియల్ ఎక్కడ దొరికినా పర్వాలేదు. ఇది కూడా ఏంటంటే విద్యా దృక్పథాలు పోటీ పరీక్షల కోసం మనం ఇంతకుముందు చూసినట్టే ఇది ఉమ్మడి ఏపీలో మనకు ఉన్నప్పుడే ఇది డెవలప్ చేశారు, చూడండి. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంతకుముందు ఎట్లయితే మనం చెప్పుకున్నామో సమకాలీన భారతదేశంలో సమకాలీన విద్య అని బిఎడ్లో ఒక బుక్ డెవలప్ కాబడ్డది. అదేవిధంగా సమకాలీన భారతీయ సమాజంలో విద్య అని కూడా ఒక బుక్ డెవలప్ చేశారు. ఉమ్మడి అంటే ఈ యొక్క తెలుగు అకాడమీ వాళ్ళు సిలబస్ కామన్ సిలబస్ అట్లా డెవలప్ చేయడం అనేది జరిగింది. అదే రకంగా ఉపాధ్యాయ సాధికారకు సంబంధించి కంపల్సరీ బిట్స్ అడుగుతున్నాడు, ఎన్సీఈఆర్టీ కానీ ఎస్సీఈఆర్టీ కానీ వీటిపైన వస్తుంది. సో ఖచ్చితంగా అందులో రెండు దానికి సంబంధించిన బిఎడ్ పుస్తకము ఈ ఉమ్మడి ఏపీ లోపల ఈ తెలుగు అకాడమీ ఉన్నప్పుడు ఇది డెవలప్ చేశారు, సిలబస్ కామనే ఉంది. సో దయచేసి చూడండి. అదేవిధంగా డిఎల్ఈడి మిత్రులకు కూడా విజ్ఞప్తి. సో ఇది కూడా మనకి ఏంటంటే డిఎల్ఈడిలో డెవలప్ చేశారు. ఇది తెలుగు అకాడమీ హైదరాబాద్, అది ఏపీ అని తెలంగాణ అని లేదు. సో ఈ మధ్య కాలంలో ఈ తెలుగు అకాడమీ అనేది రెండుగా డివైడ్ అయింది. డివైడ్ అయిన తర్వాత ఏపీలో తెలుగు సంస్కృత అకాడమీ అని చెప్పేసి ఇప్పుడు బుక్స్ డెవలప్ చేస్తున్నారు. సో ఇవి కొన్ని ముఖ్యమైన అంశాలను మీ దృష్టికి తీసుకురావడానికి చేయడం అనేది జరుగుతుంది. సో సిలబస్ ప్రకారమే ఏది చదివినా సిలబస్ ప్రకారమే చదవాలి. అదేవిధంగా తెలంగాణ అంటే అయినట్టయితే ఇక్కడ విద్యా తాత్విక ఆధారాలు అని చెప్పేసి బిఎడ్ పుస్తకం ఉంది. సో దయచేసి ఈ తెలంగాణ మిత్రులకు సహాయపడుతుంది. బిఎడ్లో కూడా విద్యా సామాజిక దృక్పథాలు ఎవరికైనా సహాయపడుతుంది, కాంటెంట్ అనేది కామనే కాబట్టి. సో ఇది కూడా మీకు యూస్ఫుల్ అవుతుంది. తర్వాత విలువల విద్య జీవన ప్రమాణాలని ఒక బుక్ డెవలప్ చేశారు తెలుగు అకాడమీలో. తర్వాత ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ మీద సమ్మిళిత విద్యకు సంబంధించింది కూడా బుక్స్ డెవలప్ చేశారు. సో దయచేసి ఏదైనా కూడా మిత్రులందరికీ విజ్ఞప్తి, మీరు బుక్స్ చదవాలి, టాపిక్ చదవండి. అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మనం ప్రాక్టీస్ చేయాలి. సో దానికి సంబంధించి మనకు ప్రీవియస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి అంటే మీకు తెలిసిందే, టీజీడిఎస్సి వెబ్సైట్కి వెళ్ళండి. ఆ వెబ్సైట్ లోపల మనకేంటంటే పాత క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. దాదాపు ఆల్మోస్ట్ ఏంటంటే 20 బిట్స్ అంటే మనకు మినిమం అంటే అన్ని పేపర్లన్నీ టీజీ డిఎస్సి వెబ్సైట్కి పోతే అవైలబిలిటీ ఉన్నాయి మొన్న డిఎస్సికి సంబంధించి. సో ఆల్మోస్ట్ ఒక అది ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ అవి కనుక తీసుకుంటున్నట్టయితే సో దయచేసి అవి తీసుకోండి. 1 to 40 bits కనుక తీసుకుంటే మీకు జీకే కరెంట్ అఫైర్స్ వస్తుంది, జీకే కరెంట్ అఫైర్స్ వస్తుంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా 20 to 40 bits develop చేశారు. సో thank you అండి, thank you for watching this video. కంపల్సరీగా మీరు మనకు ఓల్డ్ క్వశ్చన్స్ పేపర్స్ అవి తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, మనకు చాలా యూస్ఫుల్ అవుతాయి. So I wish you all the success అండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ 9949038638. మళ్ళీ నా ఫోన్ నెంబర్ 9949038638. మీకు లింక్స్ పెడతాను, టీజీడిఎస్సికి సంబంధించిన ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయో వాటి లింక్ పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి, సాఫ్ట్ కాపీ ఒకసారి చూడండి. అవి ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు. తర్వాత వీలైతే ప్రింట్అవుట్ తీసుకోండి. 1 to 40 తీసుకుంటే మీకు జీకేకి సహాయపడుతుంది, అదేవిధంగా తీసుకున్నట్టయితే పిఐకి సహాయపడుతుంది. So once again thank you for watching this video.